రథసప్తమి రోజున మనం చిక్కుడుకాయలతో రథం అయితే తయారు చేస్తాం కదండి. అది ఏ విధంగా తయారు చేస్తారు ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను 7 చిక్కుడుకాయల రథం అయితే చేస్తాను. సో దానికోసం నేనైతే ఇక్కడ టూత్ పిక్స్, 7 చిక్కుడుకాయలు, గులాబీ పువ్వు రేఖలు అయితే తీసుకున్నానండి. ఒక చిక్కుడుకాయ గుచ్చిన తర్వాత అదే టూత్ పిక్కి రేఖలు కూడా గుచ్చుకుని తర్వాత ఇంకో వైపున మళ్ళీ ఇంకొక చిక్కుడుకాయ కూడా పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా చిక్కుడుకాయకి రెండో భాగాన్ని కూడా ఇలా చిక్కుడుకాయ గుచ్చుకొని మళ్ళీ గులాబీ పూలు గుచ్చుకోవాలండి. మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు అయితే పెట్టుకోవచ్చు. సో గులాబీ రేఖలు అయితే మనం పెట్టిన తర్వాత ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు మొత్తం రథం అయిపోయిన తర్వాత. సో రెండు పక్కన ఇలా ఇలా చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా ఇంకొక దాన్ని కూడా తయారు చేసుకోవాలి. ఇలాంటివి అయితే రెండు చేసుకోవాలి. చూసారు కదా, ఒక పక్కన చిక్కుడుకాయలు, ఒక పక్కన వచ్చేసి టూత్ పిక్స్ ఉంటాయి. సేమ్ ఇప్పుడు ఇంకొకటి అయితే అలాగే చేస్తాను చూడండి. సేమ్ మళ్ళీ అదే విధంగా ఒక చిక్కుడుకాయకి టూత్ పిక్ తీసుకొని పువ్వులు గుచ్చి ఇంకొక వైపున కూడా చిక్కుడుకాయ అయితే పెట్టుకోవాలి. ఇలా రెండు చేసుకున్న తర్వాత మళ్ళీ 4 టూత్ పిక్స్ అయితే తీసుకొని 4 టూత్ పిక్స్కి కూడా పువ్వు రేఖలను అయితే గుచ్చుకోవాలండి. గుచ్చుకున్న తర్వాత వాటిని అయితే ఒక పక్కన బేస్ ఉన్న దానికైతే గుచ్చాను. గుచ్చి మళ్ళీ పైన దానికైతే స్టిక్ చేశానండి. సో నెక్స్ట్ వచ్చేసి పైన మూడులా పెట్టుకోవాలి కదా రథం కదా. ఇప్పుడు కింద పాట అయిపోయింది. సో ఒకదానికి ఇలా మూడింటిని అయితే గుచ్చుకోవాలి. ఒక టూత్ పిక్కి గుచ్చుకున్న తర్వాత మూడింటిని దూరం దూరంగా పెట్టుకోవాలి, దగ్గరగా కాకుండా. సో అప్పుడే మనకి రథం షేప్ అయితే వస్తుంది. చిక్కుడుకాయ నిలబడేలాగా మనం కింద వైపు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైకి పెట్టుకోవాలి. సో ఆ మూడింటిని కూడా కింద దానికి అతికేసుకుంటే సో మనదైతే రెడీ అయిపోయింది. చూసారు కదా రథం. దీన్ని పసుపు కుంకుమతో అలంకరించుకొని మంచిగా చిక్కుడు పువ్వులతో చిక్కుడు ఆకులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా పరవన్నం ఏ విధంగా వండుకోవాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి అన్నీ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయండి. విజిట్ చేసి అయితే చూసేయండి. Thanks.